హలో హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా అండి. టమాటా కర్రీ నార్మల్గానే అందరూ చేస్తారు. అయితే నేనైతే మిక్సీలో చేస్తున్నాను. ఎందుకంటే టమాటా తొక్కలు ఇలా వేరి తీసేస్తుంటారు కదా, పిల్లలైనా చాలామంది తినరు. అయితే నార్మల్ పచ్చి టమాటాని తింటారు, కానీ కర్రీలో టమాటాస్ని తొక్కలను ఎందుకో కొంచెం నమ్మడానికి అడ్డు తగులుతుంటాయి కాబట్టి తీసేస్తూ ఉంటారు. అలాంటి టైంలో ఏం చేయాలంటే పిల్లలు కూడా మొత్తం మనం వేస్ట్ అవ్వకుండా పొట్టుతో పాటు అన్నీ తినాలంటే ఇలా ట్రై చేయండి. నేను ట్రై చేశాను, చాలా బాగుంటుందండి రెసిపీ. టమాటాలన్నీ ముక్కలుగా చేసేసుకొని ఉప్పు కారం పసుపు వేసేసి ఇలా మిక్సీ పట్టేసాను. మీరు పసుపు కారం ఉప్పును తర్వాత అయినా వేసుకోవచ్చు. అయితే నేనైతే టమాటోస్కి అన్నింటికి సపరేట్లీ మనం కలపాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి అందులోనే వేసేసాను అనమాట. ఇలా మిక్సీ చేసేసుకోండి. మీరు కావాలనుకుంటే కొత్తిమీర కరివేపాకును కూడా అందులో వేసి మిక్సీ చేయొచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. అయితే నేను ఇక్కడైతే మిక్సీలో వేయట్లేదు, ఏ కర్రీలో తర్వాత వేస్తాను. అయితే నేను చికెన్ ఫ్రై చేశాను అన్నమాట. దీంతో పాటు చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ని వచ్చేసి ఇందులో కర్రీ వండడానికి నేను యూస్ చేస్తున్నాను. ఆయిల్ వేడవ్వగానే ఇందులో మనం పోపు దినుసులను అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆవాలు, జీలకర్ర అండ్ ఓమా, కొద్దిగా కలంజీని వేస్తున్నాను. ఈ పోపు దినుసులన్నీ కొద్దిగా ఫ్రై అయ్యాక మనం మిక్సీ చేసి పట్టుకున్నాం కదా టమాటోస్, ఉప్పు కారం పసుపు, ఈ పేస్ట్ని అంతా ఇందులో వేసేసుకుందాం. చూడొచ్చు, మొత్తం ఒక్క తొక్క కూడా కనిపించకుండా చాలా ఫైన్గా పేస్ట్ చేశానండి. ఇలా చేయడం వల్ల మనకు వేస్టేజ్ అనేది అస్సలు అవ్వదన్నమాట. మొత్తం ఆ పోపు దినుసులన్నీ వేడయ్యాక కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఈ మిశ్రమాన్ని అందులో వేసేసి ఒకసారి కలిపేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉప్పు కారం పసుపు అయితే వేసేసాము. మీరు కావాలనుకుంటే ఫస్ట్ జస్ట్ టమాటోస్ని మిక్సీ చేసేసుకొని ఈ పోపు దినుసులన్నీ వేసాక టమాటో రసాన్ని వేసి కావాలనుకుంటే ఉప్పు కారం సపరేట్గా కూడా యాడ్ చేయొచ్చు అనమాట. అయితే నేను ఎలాగైతే ఏంటి అందులోనే యాడ్ చేయాలి కదా అని చెప్పేసి ఇలా యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ టమాటో కర్రీ నా ఛానల్లో ఉందనుకుంటానండి. టమాటో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులో పాటు ఏదైనా ఫ్రై, నేను చికెన్ ఫ్రై చేశాను అనమాట, అది కూడా మీకు చూపిస్తాను. ఆల్రెడీ చికెన్ ఫ్రై నా ఛానల్లో ఉంది కాబట్టి నేను చూపించట్లేదు. నేను ఎలాంటి మసాలాస్ ఏవీ లేకుండా ఇంట్లో ఉన్న ఉప్పు కారం అల్లం వెల్లి పేస్ట్తో మాత్రమే నేను ఫ్రై చేస్తానండి. చాలా టేస్టీగా అండ్ క్రంచీగా ఉంటాయి, లోపల స్మూత్గా కూడా ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ కొత్తిమీర కరివేపాకును ఇందులో నేను వేసేస్తున్నాను.
వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ ఒక్క డ్రాప్ కూడా నేను వాటర్ని అనేది యాడ్ చేయలేదన్నమాట. ఎందుకంటే టమాటోస్ అన్నీ లిక్విడ్గా ఉంటాయి కాబట్టి నూనె వాటర్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇందులో నేను యాడ్ చేయట్లేదు. ఆ వాటర్ అంతా టమాటోస్లో ఉన్న వాటర్ అంతా సరిపోతుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇక్కడ మనం ఫ్రై అనేది చేసేసుకోవాలి. కొద్దిగా నిదానంగానే కలపండి, ఎందుకంటే నేను కలుపుతూ ఉంటే అది మొత్తం వాటర్ లాగా ఉంది కదా, ఇలా చిమ్మిపోయింది అన్నమాట. ఇలా చిమ్మినప్పుడు నేను అప్పటిదప్పుడే క్లీన్ చేసేసుకుంటానండి. ఎందుకంటే ఎక్కువ అప్పుడు అలాగే వదిలిపెట్టేసుకుంటే కిచెన్ అంతా చాలా గలీజ్గా అయిపోతుంది అనమాట. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసేసుకుంటే మనకు పొయ్యి అనేది చాలా నీట్గా ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకోటి, మనం అన్నం వండుతున్నప్పుడు ఆ గంజి ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా వేడి వేడిగా ఉన్నప్పుడు నా ఎక్కడైతే మరకలు ఉన్నాయో అక్కడ వేసేసి క్లీన్ చేస్తాను. పొయ్యి అనేది చాలా నీట్గా అండ్ ఏ మరకలు లేకుండా ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు వీటన్నిటిని 2-3 నిమిషాలు మగ్గడానికి పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ ఉప్పు కారం అయితే ఇప్పుడే చెక్ చేయలేదు, మీకు మధ్య మధ్యలో చూసినాను, ఎందుకంటే వీడియో లెంత్ అవ్వద్దు కదా అందుకోసం అన్నమాట. ఓ 2 మినిట్స్ మగ్గాక సరే బాగా కలిపేసుకొని ఉప్పు కారం అనేది ఇక్కడ చెక్ చేసేసుకోండి. చూడండి వాటర్ ఎంత ఉందో, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కొద్దిగా మనం ఇక్కడ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం అయితే పట్టదు అండ్ వేస్ట్ అనేది అస్సలు అవ్వదన్నమాట. ఇక్కడ ఉప్పు కారం చెక్ చేసేసుకోండి. నాకు కారం బాగానే ఉంది, ఉప్పు కొద్దిగా తక్కువ అయితే నేను ఇందులో ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ చికెన్ ఫ్రై కూడా చేశానండి. అండ్ మసాలాస్ ఏవీ లేకుండా ఆల్రెడీ నా ఛానల్లో ఉంది, మీరు వెళ్ళి వాచ్ చేయండి. మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోవడం వల్ల నేను చేసే టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇంకా చాలా టిప్స్తో పాటు మంచి మంచి వీడియోస్ చేస్తానండి. అవన్నీ మీకు ఒకే ఛానల్లో చూడడానికి దొరుకుతాయన్నమాట. ఒకసారి మధ్య మధ్యలో 2-3 సార్లు ఇలా కలిపేస్తూ ఉండాలన్నమాట. ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది అనమాట. ఇంకొద్దిగా మనకు మగ్గిపోతే సరిపోతుందండి. అయితే నేను చేసిన చికెన్ ఫ్రై అండి ఇది. చూడండి, చూడ్డానికి పైన చాలా క్రంచీగా అండ్ లోపల వచ్చేసి చూడండి 2 వేళ్ళతో తుంచినా సరే విరిగిపోతుంది, అంత సాఫ్ట్గా ఉందన్నమాట. ఇందులో ఎలాంటి మసాలాస్ యాడ్ చేయలేదు, జస్ట్ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే. ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా ఇలాంటివి ఏవి యాడ్ చేయలేదు. అండ్ పిండిని కూడా ఏం యాడ్ చేయలేదండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్లో ఉంటుందండి రెసిపీ, వాచ్ చేయండి. నా ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయండి, ఎలా ఉన్నాయో వాచ్ చేసి నచ్చితే లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి మాషాల్లా ఉందండి కర్రీ, గ్రేవీ ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends, thanks for the watching my video. మళ్ళీ కలుద్దాం ఛానల్ రిలేటెడ్ వీడియోస్తో పాటు. Thanks for the watching అండి.